Prashanth Neel మరియు Prabhas కాంబినేషన్ లో బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన సలార్ లాంటి బిగ్గెస్ట్ మాస్ ఎంటర్టైనర్ ఈ రోజే జపాన్ లో కూడా రిలీజ్ అయింది. జపాన్ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డు కలెక్షన్స్ విషయంలో మన ఇండియాలో ఉన్న టాప్ హీరో Prabhas సలార్ సినిమాకి కూడా అక్కడ దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్స్ రాబోతున్నాయి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర సలార్ సినిమా ఏడు వందల పదిహేను కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించి Prabhas కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన రెండవ సినిమాగా రికార్డుకెక్కింది. సలార్ సినిమాతో Prabhas బాక్సాఫీస్ దగ్గర మాస్ కంబ్యాక్ ఇచ్చారు. అంతేకాకుండా Salaar cinema part two shooting కూడా ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ అవబోతోంది. సలార్ సీక్వెల్ ని ఈ ఇయర్ లోనే మన Prashanth Neel రిలీజ్ ని ప్లాన్ చేస్తున్నారు. Salaar part one cinema box office దగ్గర బాహుబలి క్రియేట్ చేసిన చాలా రికార్డుల్ని బ్రేక్ చేసి మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ మాస్ మూవీస్ లిస్ట్ లో ఇప్పటి వరకు నెంబర్ వన్ ప్లేస్ లో ఉండేది. హిందీ బాక్సాఫీస్ దగ్గర కూడా ఈ సినిమా డే వన్ రోజు అక్కడ ఉన్న షారుఖ్ ఖాన్ రికార్డ్స్ కూడా బ్రేక్ చేసింది. అలాంటి సలార్ సినిమా రికార్డుల్ని kalki సినిమా బ్రేక్ చేసిందా లేదా అని హిందీ బాక్సాఫీస్ దగ్గర సినీ విశ్లేషకులు ఈ రెండు సినిమాల పైన చాలా వరకు ఆర్టికల్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. సలార్ సినిమా ఫైనల్ రన్ లో ఏడు వందల పదిహేను కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. రీసెంట్ గా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన kalki సినిమా కేవలం ఎనిమిది రోజుల్లోనే సలార్ సినిమా రికార్డులన్నీ లేపేసింది. మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సినీ ప్రేక్షకులు కమర్షియల్ మరియు మాస్ ఎంటర్టైనర్ సినిమాలని మాత్రమే ఎక్కువగా చూస్తుంటారు. కానీ kalki సినిమా సైంటిఫిక్ మరియు మైథాలజీ కాన్సెప్ట్ తో Nag Ashwin దిమ్మ తిరిగే ప్రెజెంటేషన్ తో బాక్సాఫీస్ దగ్గర Prabhas కి ఉన్న క్రేజ్ కి ప్రపంచ వ్యాప్తంగా kalki cinema biggest mass entertainers అయిన షారుఖ్ ఖాన్, పఠాన్ మరియు Prabhas కెరీర్ లోనే బిగ్గెస్ట్ మాస్ కంబ్యాక్ ఇచ్చిన సలార్ సినిమా రికార్డులన్నింటినీ కేవలం ఎనిమిది రోజుల్లోనే బ్రేక్ చేసింది. ఇంకా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర సలార్ సినిమా రికార్డుల్ని దరిదాపుల్లో కూడా లేకుండా చేసింది. kalki సినిమా ఇప్పటి వరకు వరుసగా ఎనిమిది రోజుల పాటు ప్రతి రోజు కూడా వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి ఏ స్టార్ హీరో కూడా క్రియేట్ చేయలేని ఒక అరుదైన రికార్డుని Prabhas క్రియేట్ చేశారు. ప్రస్తుతానికి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రాజమౌళి రికార్డులు కానీ నెంబర్ వన్ ప్లేస్ లో బాలీవుడ్ స్టార్ హీరోల రికార్డులు కూడా లేకుండా ప్రస్తుతానికి బాక్సాఫీస్ దగ్గర ఉన్న రికార్డులన్నీ కూడా Prabhas పేరు మీదే ఉన్నాయి. Prabhas బిగ్గెస్ట్ మాస్ కంబ్యాక్ ఇచ్చిన సలార్ మరియు kalki సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.